వెంటనే బీసీలకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే, బీసీలకు అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రావడానికి కామారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చి, హామీ ఇచ్చి, మరి అసెంబ్లీలో తూతు మంత్రంగా తీర్మానం చేసి అది వేరే వాళ్ళ మీద నెట్టేసే ప్రయత్నం చేసి మరి చివరికి బీసీలను ఏ రకంగా మోసం చేసిందంటే మేము రాజ్యాంగబద్ధంగా కాదు, పార్టీ పరంగానే 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి మరి బీసీలను మోసం చేసింది. రాజ్యాంగ పరంగా కల్పించకుండా కేవలం పార్టీ పరంగా మరి రిజర్వేషన్లు ఇచ్చుకుంటూ మరి ఎన్నికలు పోవడం ఇది బీసీలకు తీరని అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా మరి గ్రామాల్లో లేకపోతే జిల్లా స్థాయిలో వివిధ మండలాల్లో కూడా మరి బీసీలు 65-70% ఉంటారు. అన్ని కులాలు కలుపుకుంటే 90%గా ఉంటాం. అయినప్పటికీ కూడా మరి రిజర్వేషన్ పరంగా బీసీలం చాలా వెనుకబడితనం ఉన్నది. రాజ్యాంగబద్ధంగా కల్పించే ఎన్నికలు పోవాలని చెప్పి బీసీ జేఏసీ పిలుపునిస్తూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మా జాకు ప్రతినిధులైనటువంటి పెద్దలు పెంట నరసింహ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరొకసారి బీసీలను మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి బీసీలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే ఎన్నికలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, ఈ తెలంగాణకు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ 42% రిజర్వేషన్లను ఏ రకంగా తీసుకొస్తారని చెప్పకుండా ప్రజలను మోసం చేసి ప్రజలకు ఇది వాగ్దానాలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం దాన్ని విస్మరించి ఈరోజు ఎన్నికలకు వెళ్ళడం దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి కులాలకు ఏవైతుందో 136 కులాలకు సంబంధించి బీసీలకే 42% చెందాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి 9th షెడ్యూల్లో ఏ రకంగా పెడతారని చెప్పి ఆ రోజు మీరు అధికారం రావడం జరిగిందో ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు 42% రిజర్వేషన్లకు మేము ప్రతి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రతి ఒక్క దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. గవర్నర్ దగ్గరికి వెళ్ళినా కానీ, అసెంబ్లీలో చర్చ చేసినా కానీ మేము మద్దతు ఇచ్చడం జరిగింది. కానీ 9th షెడ్యూల్లో రావాలంటే మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇది వస్తుందని చెప్పి మీరు భావించిండ్రా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఈ ప్రభుత్వం వెంటనే 42% అందరికీ వర్తించే విధంగా 42% రిజర్వేషన్లు అమలు చేసే విధంగా మీరు చేసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ప్రతిపక్షాలన్నింటినీ కూడా కేంద్రం వద్దకు ప్రతినిధులుగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి అందరికీ ధన్యవాదాలు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీసీలకు అన్యాయం జరిగిన దాని మీద రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని ఆ కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వము కనీసం ఇచ్చిన 420 హామీలలో భాగంగా కనీసం ఇదన్నా నెరవేరుస్తారంటే ఈ పటేళ్ళకి ఎట్లుంటుందంటే వాడు మనకన్నా ముందు ఎదుగొద్దు అనేది వాళ్ళ ఆశ. సర్పంచ్ వార్డు మెంబర్ ఆలైతే వాడికి నమస్తే మనం పెడితే ఇచ్చవలసినట్టు అయిపోతుందిరా బాబు అనేది ఇంటర్నల్గా ఇలా ఒప్పందం ప్రకారం కావాలని ఉద్దేశపూర్వకంగానే 2 సంవత్సరాల నుంచి కాలయాపన చేసి దీన్ని అంతకన్నా ముందు ఈ అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి పోయి 9th షెడ్యూల్లో చేర్చాలనే ఒక ఇంగిత జ్ఞానం లేని రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక మనం రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా వాళ్లకు ఎదురు దెబ్బ తగిలేటట్టు చేయాలనేది ఒకటి ఆశ. దీంతో భాగంగా ఈ గత ప్రభుత్వాలు ఏదో మాటలు చెప్పి మాయ మాటలు అనుకున్నాం. ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల నుంచి చెప్పి ఏదో చెప్పింది కుక్కకు బొక్కేసినట్టు ఇక నవ్వులు కూడా కూర్చోరని కనీసం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి నరేంద్ర మోడీ దగ్గర కనీసం రేపు జనవరిలో డిసెంబర్ మొదటి వారంలో పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. దాంట్లో ప్రస్తావన తెచ్చేంత దమ్ము కూడా లేని లీడర్లు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఒక ఆయన వచ్చి పటేల్ ఆయన అనౌన్స్ ఏదైతే ఎలక్షన్స్ గురించి అనౌన్స్ చేయాలి అర్హత ఉన్నదో అతను చేయలేక ఈ పటేళ్లతో చేయించారు. ఎంతసేపు మనం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలను తొక్కాలి, కొడుకులు తెల్లబట్టలు వేసుకుని అంటే ఇలా తొక్కాలనేది అలా కాన్సెప్ట్ ఉంటుంది. 100కి 100% ఉంటుంది. కావాలని ఉద్దేశపూర్వకంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎదుగొద్దని ఉద్దేశపూర్వకంగా దొంగచాటుగా రాత్రి 11 గంటలకు ఓ జీవో తీసి ఆర్డర్ కాపీ లెక్క ఏదో చేసి మాయమాటలు చెప్పి చేసిరు. వీళ్ళకి ఢిల్లీ తీసుకుపోయేంత దమ్ము కూడా లేదు, నరేంద్ర మోడీతో మాట్లాడేంత దమ్ము కూడా లేదు వీళ్ళకి. ఎందుకంటే తీసుకుపోయి నరేంద్ర మోడీ కూడా కూర్చొని 9th షెడ్యూల్ పెడితే ఆయన ఇస్తానా సస్తానా ఏమవుతుంది అనేది ఉంటుంది. ఆడదాకా పోయలేక రేపు జనవరి మొదటి వారంలో ఖచ్చితంగా, డిసెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా జాజుల శ్రీనివాస నా బీసీ సంఘాలు అందరూ కలిసి ఒక 30 ట్రైన్ల దాకా ఢిల్లీ పోదామనేది ఒక దృఢమైన సంకల్పంతో ఒక అడుగు ముందుకేయగానే కాళ్ళు ఇరగొట్టినట్టు చేసారు. కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది కాబట్టి రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి.